హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో gongura chicken సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని కాడలు లేకుండా క్లీన్ చేసిన గోంగూర వేసుకొని లో ఫ్లేమ్లోనే వాటర్ పోయకుండా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బాగా కలుపుకొని 4 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. చూడండి, గోంగూర బాగా మెత్తగా ఉడికింది. ఈ విధంగా గెరిటతో బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. గోంగూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్ ఆయిల్ పోసుకొని గరం మసాలా, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన 1 కప్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్ అంతా లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉండాలి. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా వేగాలండి. అప్పుడే చికెన్ గ్రేవీ టేస్ట్గా వస్తుంది. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని క్లీన్ చేసి ఉంచానండి. అది ఇందులో వేసుకొని 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. చూడండి, చికెన్ నుండి వాటర్ అంతా బాగా సపరేట్ అయ్యింది.
ఇప్పుడు 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ కారం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. 1 కప్ సన్నగా తరిగిన టమాటో ముక్కలు వేసుకొని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. చూడండి, చికెన్ అంతా 70 to 80% ఉడికింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ముక్కలకంతా గోంగూర పట్టేలాగా బాగా కలపాలండి. గ్రేవీకి తగ్గట్టు 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. ఇలా చేయడం వల్ల గోంగూర ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా తగులుతుంది. అంతే అండి, gongura chicken రెడీ. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకునే గోంగూర రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.